హలో అండి అందరికీ. కాశీ అంటే మన శివుని నగరం అని తెలుసు. కానీ కాశీలో ఎన్నో రహస్యమైన ఆలయాలు ఉన్నాయని మీకు తెలుసా? వాటిలో ఒకటి పితామహేశ్వర్ ఆలయం. ఇది భూమి లోపల 40 అడుగుల లోతులో ఉంటుంది. ఈ ఆలయం మిగతా ఆలయాల కంటే ప్రత్యేకమైనది. ఎందుకంటే ఇక్కడ లింగం స్వయంభూలింగం అంటారు. అంటే స్వతహాగానే ఆవిర్భవించింది. మామూలుగా ఈ ఆలయానికి ప్రవేశం చాలా అరుదుగా లభిస్తుంది. మహాశివరాత్రి, రంగబరి ఏకాదశి, శ్రావణ మాసం సోమవారాల పూట ఈ ప్రత్యేకమైన రోజుల్లో మాత్రమే భక్తులకు లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. భక్తులు ఆలయాన్ని సందర్శించడానికి లోపలికి వెళ్ళలేరు. కానీ గల్లీలో ఉన్న చిన్న రంధ్రం ద్వారా లింగాన్ని దర్శించుకోవచ్చని చెప్తారు. ఈ లింగాన్ని చూస్తే పంచమహేశ్వర్ దర్శనం చేసిన ఫలితం లభిస్తుందని అంటారు. పితామహేశ్వరం ఆలయం శీతల గల్లీ అనే ప్రాంతంలో, చౌక్ ప్రాంతంలో ఉంటుంది. మీరు కాశీ విశ్వనాథ్ ఆలయం నుండి చాలా సులువుగా రిక్షా లేదా నడిచి వెళ్ళవచ్చు. ఈ ఆలయం లోపలికి వెళ్ళడం కష్టమైనా ఇక్కడ ఉన్న శక్తి అనుభవించడానికి కాశీ వెళ్ళిన ప్రతి భక్తుడు తప్పక వెళ్తారు. మీరు ఈ ఆలయాన్ని సందర్శించారా? అయితే ఈ కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe చేయండి. Thank you. ఓం నమః శివాయ.